అందరికీ ఈరోజు అయితే చికెన్ చేస్తున్నాను. చికెన్లోకి ఆలుగడ్డ కర్రీ. ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టుకోలేదు, పైన అయితే తోలు తీసేసి లావు ముక్కలుగా నాలుగు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇంకా ముందుగా అయితే బాల పెట్టేసినాను. ఇంకా బాల అయితే వేడి అయిపోయింది. తగినంత ఆయిల్, దాంట్లోకి అయితే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అలాగే చెక్క, సాజీరా, కసూరి మెత్తి అయితే రెడీగా ఉంది. చికెన్ కూడా అయితే కడిగేసి బాగా ఉప్పేసి రెండు సార్లు పెట్టేసినాను. కావాలి. అలాగే ఇక్కడ అన్నీ పెట్టేసిన, చెక్క, సా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కడిగేసి కట్ చేసి పెట్టేసినాను. అలాగే చికెన్ కూడా అయితే కడిగేసినాను బాగా లావు లావు ముక్కలు, ఎందుకంటే దీంట్లో ఆలుగడ్డ పెడతాం కాబట్టి సైజ్ అయితే లావు ఉంటేనే ముక్క చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా చికెన్ కూడా బాగా కడిగేసి తర్వాత వేసేటప్పుడు కడిగేసి తాలింపు వేసేస్తా. అలాగే నూనె అయితే బాగా వేడైపోయింది. ఉల్లిగడ్డ అలాగే ఒకసారి కలిపేస్తా. అలాగే చెక్క, ఇవన్నీ వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా పచ్చి కరివేపాకు, నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టి పెట్టేసినాను. ఇదైతే దోరగా వేయించుకుందాం ఒక రెండు నిమిషాలు. ఇప్పుడైతే నూనె బాగా వేడే, ఉల్లిగడ్డ కూడా ఎర్రగా అయిపోయింది. స్టవ్ అయితే చిన్నగా పెట్టేసి ముందుగా కడిగి పెట్టిన చికెన్ అయితే దీంట్లోకి వేస్తాను. ఇట్లా పిల్లలకి మధ్యలో మధ్యలో వెరైటీగా చేస్తే చాలా టేస్టీగా, అలాగే బాగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందుకని ఆలుగడ్డ వేసి కర్రీ చేస్తున్నాను, చికెన్ కర్రీ. ఇప్పుడైతే సిమ్లో పెట్టేస్తా. పసుపు, అలాగే తగినంత పసుపు, కారం, కారం కూడా తగినంత, అన్నీ వేసేసిన ఒకసారి అయితే బాగా కలిపేస్తాను. సిమ్లో పెట్టుకోవాలి, కలిపే కలిపేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే చేతికి చిడుతుంది. ఇట్లా మొత్తం చికెన్కి పట్టేలాగైతే కలిపేసుకుందాము. ఇట్లా కలిపేసి సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే నీరు పోయేంత వరకు మగ్గించుకుందాము. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ కూడా పెట్టేసినాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ కూడా పట్టి పెట్టేసిన, నీళ్ళు లేకుండా మిక్సీ పట్టేసిన. ఒకసారి అయితే చూసేద్దాం, ఐదు నిమిషాలు అయిపోయింది.
ఇట్లా నూనె బయటకు వచ్చిందంటే చికెన్ మగ్గిపోయినట్టే. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొబ్బరి పొడి వేసేస్తా. కొబ్బరి పొడి, అలాగే ఒక చిన్న టమోటా. ఇంక ఇక్కడైతే టమోటా కూడా తీసుకున్నాను ఒకటి, ఇదైతే కట్ చేసేసేస్తా. అలాగే ఒక టమోటా, ఇవైతే వేసేసినాం. ఒకసారి బాగా కలిపేస్తాను చికెన్ పట్టేలాగా మసాలా. ఇట్లా అడుగు నుంచి కలుపుకున్నామంటే చికెన్కి బాగా పట్టుకుంటుంది, అడుగు అంటది మనకి. కర్రీ కూడా మాడిపోయిన వాసన అట్లా రాకుండా టేస్ట్ కూడా బాగా వస్తుంది. నేను కారం ఎక్కువ వేసినాను కదా, మసాలా వల్ల వేసేసరికి కారం కూడా సరిపోతుంది, అందుకని కారం అయితే కొంచెం ఎక్కువనే వేసినాను. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను ఒక ఐదు నిమిషాలు. ఆ ఆలగడ్డ ఎప్పుడు వేస్తావా ఆలగడ్డ అనుకుంటున్నారేమో, ఆలగడ్డ అయితే ఇప్పుడు వేసుకోకూడదు. మనకు ఆలగడ్డ తొందరగా మగ్గిపోతుంది కాబట్టి దింపేటప్పుడు ఆలగడ్డ వేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గ పెట్టేస్తాను. ఒకసారి అయితే చూసేద్దాము. నూనె అయితే బాగా బయటకు వచ్చింది. ఇలా చికెన్ కర్రీ చేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే వెరైటీ వెరైటీగా చేసుకున్నామంటే ఇంకా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. మనం చేసి పెట్టినా కూడా మనకు ఒక తృప్తి వస్తుంది అనమాట. పిల్లలు తినేది కావాలి మనకి, అందుకని నేను ఈ విధంగా చేస్తున్నా. ఇలా చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే నోరు రించే ఆలు చికెన్ కర్రీ, అలాగే గ్రేవీ కూడా వస్తుంది దీంట్లోకి. వేడి వేడి అన్నం చికెన్ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. చెప్పుతుంటేనే నోరు ఊరుతుంది కదా, తింటే కూడా ఇంకా సూపర్ ఉంటుంది. ఇంకెప్పుడైతే ఆలుగడ్డలు అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి, తోలు తీసేసి. పైన నేనైతే ఉడకబెట్టలేదు, మెత్తగా ఉడికిపోతే ఆలుగడ్డలు అయితే. ఇంకా అన్నీ వేసేసిన. ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు కూడా పోసేస్తాను. ఇంక ఇప్పుడైతే మిక్సీ పోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, ఆ నీళ్ళు వేసేస్తా. మనకి చికెన్ మగ్ మునిగేలాగానే పీస్ లా ఉంది కదా, అందుకని ఇట్లా చికెన్ పీస్ లా ఉంటేనే టేస్ట్ కూడా ఉంటుంది. అలాగే ఆలుగడ్డ వేసి చేస్తున్నాం కాబట్టి చికెన్ లావు ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే అన్నీ వేసేసిన, తగినన్ని నీళ్ళు పోసేసిన. ఇంకా మా పిల్లలకి ఎంతో ఇష్టమైన ఆలు చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది ఒక పది నిమిషాల్లో. నాకైతే నోరు ఊరిపోతుంది అనమాట ఎప్పుడెప్పుడు తిందాం అనేసి, అందుకని త్వరగా చేసేస్తున్నా. దీంట్లోకైతే అన్నం చేసేసిన, ఇంకా రొట్టె అయితే తినేటప్పుడు చేసేయచ్చు అని ఊకున్నాను. ఇంక ఇప్పుడు ఇది మూత వేసేసి ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఉడికించుకున్నాము. ఇప్పుడైతే ఒకసారి చూసేద్దాం. చికెన్ అయితే మనకి బాగా ఉడుకుతుంది. ఇట్లా ఉడికేటప్పుడైతే ఆలుగడ్డలు అయితే కట్ చేసి కడిగేసినాను. ఇంక ఇప్పుడైతే మధ్యలో మధ్యలో ఒకటి వేసుకున్నామంటే కలపకుండా మూత పెట్టి ఉడికించుకుందాము.
అట్లా వేసేసినాను ఆడాడ. ఇంకా బాగా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నామంటే గ్రేవీ ఆలు చికెన్ కర్రీ అయితే చాలా టేస్టీగా గుమ్మగుమ్మలాడిపోతుంది. ఇంకా ఉడకడమే లేటు, వేసుకొని తినడమే లేటు. నేనైతే అంత టేస్టీగా ఉంటుంది. ఇంకొక ఐదు నిమిషాలు అయితే రెడీ అయిపోతుంది మనకి. ఇప్పుడైతే కర్రీ చూసేద్దాం. మనకి చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. అలాగే ఇట్లుంటేనే రైస్ అన్నంలోకైనా అలాగే చపాతీ రొట్టెలేకైనా ముంచుకొని తింటే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, అంత టేస్ట్ అంత బాగుంటుంది. ఇంకా ఇంకా లాస్ట్కి ధనియాల పొడి, అలాగే పచ్చి కొత్తిమీర. మనకైతే చికెన్ ఆలు కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే బంద్ చేసేసిన. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదేనండి మా వీడియో. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.